టీటీడీ మాజీ ఛైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి కొత్త ప్రభుత్వాలు వచ్చాక పోలీసులు అధికారులపై విచారణ పేరుతో జరుగుతున్న వేధింపులపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వ మార్పుతో పాటు గత ప్రభుత్వంలో విధులు నిర్వహించిన కొంతమంది అధికారులను లక్ష్యంగా చేసుకుని విచారణల పేరుతో ఒత్తిడులు తీసుకురావడం, బెదిరింపులు చేయడం, మానసికంగా వేధించడం పెరుగుతుందని వ్యాఖ్యానించారు. ఇలాంటి చర్యలు పోలీసు వ్యవస్థ మొత్తం మీద ప్రతికూల ప్రభావం చూపుతాయని, ముఖ్యంగా సమాజానికి భద్రత కల్పించే బాధ్యత ఉన్న పోలీసులు మనోస్థైర్యం దెబ్బతింటుందని ఆయన హెచ్చరించారు. పరిశుద్ధమైన సేవాభావంతో పనిచేసే పోలీసులను రాజకీయాలు బలి పశువులుగా మార్చుకోవద్దు అని స్పష్టం చేశారు. గతంలో కూడా ఇలాంటి వేధింపుల కారణంగా కొంతమంది అధికారులు ఆత్మహత్యలకు పాల్పడిన ఉదాహరణలు ఉన్నాయని గుర్తు చేశారు. పోలీసులతో ఇలా వ్యవహరించడం అంటే పోలీసు సమాజానికే అవమానం. విచారణలో అవసరమైతే చట్టపరంగా జరపండి, కానీ వ్యక్తిగత ప్రతీకారాలు, రాజకీయ ఒత్తిళ్ల పేరుతో అధికారుల్ని ఇబ్బంది పెట్టవద్దు అని భూమన కరుణాకర్ రెడ్డి స్పష్టం చేశారు.
ప్రభుత్వం పోలీసు అధికారుల మీద పోలీసు అధికారులతో విచారణ చేయించి తప్పుడు సలహాలు తీసుకునేటట్టుగా చేసి తప్పుడు కేసులు నమోదు చేయించటానికి వాళ్లనే ఆయుధాలుగా వాడటానికి ఈ రోజున ఈ ప్రభుత్వం కుట్ర పన్నుతున్నది. ఈ రకమైనటువంటి సాంప్రదాయం రాకూడదు. దీనికి స్వస్తి పలకాలి అంటే పోలీసు సమాజం మీరు స్పందించాలి. అమాయకులైనటువంటి పోలీసు అధికారులు ఈ రోజున బలైపోతున్నారు. ఆత్మహత్య హత్యగా భావించి దీని మీద సిబిఐ చేత విచారణ చేయించవలసినటువంటి అవసరం ఉన్నది. ఇంత దారుణం. అక్కడ తప్పు జరిగి ఉంటే ఏ శిక్షకైనా మేము సిద్ధంగా ఉన్నామని అనేక సార్లు చెప్పటం జరిగింది. ఏ చిన్న తప్పు చేయకుండా ఉన్నందుకే ఇంత ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాం. చిన్న తప్పు కూడా చేయలేదు, కానీ మీరు పని కట్టుకొని మమ్మల్ని దోషులుగా నిందితులుగా చేర్చటానికి ఈ రకంగా పోలీసు అధికారులను ఏమీ రాకపోయినా ఈ రోజున కోర్టు ఆదేశాలను అడ్డం పెట్టుకొని ఇష్టం.